హాయ్ అండి, welcome to Jyothi's Kitchen. ఇది కాకరకాయ ఫ్రై అండి. కాకరకాయ చాలామంది తినరు కదా, చేదుగా ఉంటుందని. అయితే మీరు కనుక ఈ పద్ధతిలో వండితే చేదు లేకుండా అందరూ ఇష్టంగా తింటారండి. ఇది డయాబెటిక్ ఉన్న వాళ్ళకే కాదు, అందరికీ ఆరోగ్యానికి మంచిది. ఎందుకంటే ఇది తినడం వల్ల పొట్టలోని నుసుపురుగులు చచ్చిపోతాయంట. అందువల్ల పిల్లలకి కడుపులో నొప్పి అది రాకుండా ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది. పిల్లలు తినరు కాబట్టి మీరు ఏ విధంగా కాకరకాయ చేదు లేకుండా వండి వారికి అలవాటు చేయండి. చేదు లేకుండా ఏ విధంగా మనం వండుకోవాలో వండే విధానము, పద్ధతి, ప్రాసెస్ చూద్దాం. ఇదిగోండి కాకరకాయ ఫ్రైకి నేను తీసుకున్న పదార్థాలు ఇవి. కాకరకాయలు పెద్దవి ఒక మూడండి, చిన్నగా కట్ చేసి ఉంచుకున్నాను. అది కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయలు అయితే మీడియం సైజు రెండు ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసి ఉంచుకున్నాను. టమాటాలు కూడా మీడియం సైజు రెండు టమాటాలు కట్ చేశాను. ఇవైతే పోపు దినుసులు, పచ్చిశనగపప్పు, వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి. వెల్లుల్లి తొక్క వలిసి చితగ్గొట్టి ఉంచుకున్నాను. ఇవండి నేను తీసుకున్న పదార్థాలు కాకరకాయ ఫ్రైకి. ఇప్పుడు వంట స్టార్ట్ చేద్దాం. ఇదిగోండి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాను నేను కాకరకాయ ఫ్రై కోసం. ఆయిల్ వేస్తున్నాను. ఇది కాకరకాయ కదా, మరి కొంచెం చేదు ఉంటుంది, అందుకు కొంచెం ఆయిల్ పడుతుంది. నేను రెండు స్పూన్లు వేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిశనగపప్పు వేస్తాను ఫస్ట్. అది కొంచెం వేడెక్కాక అప్పుడు వెల్లుల్లి వేద్దామండి. ఇవి కొంచెం వేగేటప్పుడే మనం జీలకర్ర, ఆవాలు వేసేద్దాం. తర్వాత ఎండుమిర్చి. ఇవి కొంచెం వేడెక్కాక మనం డైరెక్ట్ ఇది వేసేయాలండి కాకరకాయ. ఉల్లిపాయ తర్వాత వేయాలి, ఎందుకంటే కాకరకాయ చేదు తగ్గడం కోసం ఫస్ట్ మనం డైరెక్ట్గా కాకరకాయ వేస్తాం అన్నమాట. ఇది కొంచెం నూనెలో వేగాలి, కాకరకాయ నూనెలో వేగాలి. కొంచెం వేగిన తర్వాత అప్పుడు మనం ఉల్లిపాయలు టమాటా వేస్తాం అన్నమాట. ఇది దీని మ్యాజిక్, చేదు తగ్గడానికి. అయితే ఇది ఇలా వేగేటప్పుడే నేను ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, చిన్న స్పూన్ ఇది, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను.
ఇది వేగేటప్పుడే మనం ఇందులో పసుపు సాల్ట్ వేసేద్దామండి. తొందరగా మగ్గుతాయి అన్నమాట కాకరకాయ ముక్కలు. కాకరకాయ ముక్కలు త్వరగా మగ్గాలంటే పసుపు సాల్ట్ ఇందులో వేసేయాలి మనం. ఇప్పుడు కొంచెం పసుపు పావు స్పూను సాల్ట్, ఇదిగో కూరకు సరిపడా వేసేస్తున్నాను నేను. ఒక పావు స్పూన్ అలాగే వేసాను. ఇంకా మళ్ళీ తర్వాత వేయనమాట. ఉల్లిపాయలు టమాటాలు వేస్తాను కదా, అన్నిటికీ సరిపడా ఇప్పుడే సాల్ట్ వేసేసాను. ఇది కొద్దిసేపు ఇలా మగ్గనిద్దామండి. సిమ్లో పెట్టి అలా మగ్గనివ్వాలి, అడుగంటకుండాను మగ్గనిద్దాం కొద్దిగా. ఇదిగోండి కాకరకాయ ముక్కలు సిమ్లో మగ్గనిచ్చాను ఇప్పటి వరకును ఒక ఫైవ్ మినిట్స్ అలాగా ఇవి మగ్గాయి. అయితే ఇప్పుడు ఉల్లిపాయలు వేస్తున్నాను నేను. ఉల్లిపాయ ముక్కలు ఇప్పుడు వేస్తున్నానండి. ఇవి కూడా ఒక two two minutes two minutes మగ్గిన తర్వాత అప్పుడు మనం టమాటా యాడ్ చేద్దాం ఇందులోను. మళ్ళీ సిమ్లో అలాగే మగ్గనివ్వాలి. ఇదిగోండి ఉల్లిపాయలు ఒక టూ మినిట్స్ అలా మగ్గాయి. అయితే ఇప్పుడు మనం ఇందులో నేను కరివేపాకు కొత్తిమీర వేయలేదు, ఇప్పుడు వేస్తున్నాను. కరివేపాకు కొత్తిమీర వేసాను, కలుపుతున్నాను. అయితే ఇప్పుడే మనం టమాటా యాడ్ చేద్దామండి. ఈ కరివేపాకు కొత్తిమీర లేట్గా వేయడం వల్ల ఆ ఫ్లేవర్ బాగా తెలుస్తుంది అనమాట. నూనెలో మగ్గిపోకుండా తర్వాత వేస్తే. ఇదిగోండి టమాటా వేసాను. ఇది కూడా కలిపిన తర్వాత కొద్దిసేపు మగ్గనిద్దాం, తర్వాత వేద్దామండి కారము. ముందే వేస్తే అడుగంటేస్తుంది ముక్కలు వేయకుండానే. అందుకు ముక్కలు బాగా మెత్తగా ఉడికిన తర్వాత ఈ తడే చాలండి, వాటర్ వేయక్కర్లేదు. ఫ్రై కదా, వాటర్ అవసరం లేదు. ఉల్లిపాయల్లో తడి, టమాటాలో తడి, ఈ జ్యూస్ ఉంటుంది కదా టమాటాలోను, వాటితోనే అలా సిమ్లో మగ్గనిచ్చాలండి. సిమ్లోనే మగ్గించాలన్నమాట. అలాగా హైలో పెట్టకూడదు, అలా ఆయిల్ ఎక్కువ వేయకూడదు. ఇలా మగ్గనిద్దామండి. ఇదిగోండి టమాటా ముక్కలు ఇవన్నీ కొద్దిగా మగ్గాయి. ఇప్పుడు ఇప్పుడు మనం కారం వేద్దామండి. ఇందులో రుచికి సరిపడా కారం వేసేద్దాము. అయితే ఇదిగో ఒక స్పూన్ వేస్తున్నాను, ఇంకొంచెం పడుతుంది. ఇదిగో అర స్పూన్ వేస్తున్నాను అనమాట. ఎందుకంటే కొంచెం కారంగా ఉప్పగా, ఉప్పు కారము నూనె ఎక్కువ పడితేనే చేదు తగ్గుతుందండి కాకరకాయలో.
కొంచెం ఉప్పు కారం నూనె ఎక్కువ పడుతుంది అన్నమాట ఆ చేదుని తగ్గించడానికి. ఇది కొద్దిసేపు మరలా మనం ఇలాగే సిమ్లో మగ్గనివ్వాలండి. వాటర్ ఏమి యాడ్ చేయకూడదు, ఇలా పొడి పొడిగా ఉండాలన్నమాట, అప్పుడే బాగుంటుంది. మళ్ళీ ఒక టూ మినిట్స్ మనం ఇలాగా సిమ్లో మగ్గనివ్వాలి దీన్ని మూత పెట్టేసి. ఇదిగోండి ఆల్మోస్ట్ అయిపోయింది మన కర్రీ, కాకరకాయ ఫ్రై అయిపోయింది. ఇలాగ ఈ విధంగా ఫ్రై అయితే చాలండి. అయితే ఇందులో నేను జీరా ధనియా పౌడర్ వేస్తాను ఇప్పుడు లాస్ట్లోను, కొంచెమే ఒక అర టీ స్పూను జీరా ధనియా పౌడర్ వేసి లాస్ట్లో ఇదిగో మరలా నేను కొద్దిగా కొత్తిమీర వేస్తున్నాను. అంతే అండి, అయిపోయింది. ఒక్క టూ సెకండ్ టూ సెకండ్స్ అలా ఉంచి మనం స్టవ్ ఆపేయడమే. ఈ విధంగా కనుక మీరు చేస్తే బాగుంటుందండి, ప్రయత్నించి చూడండి. అయిపోయింది. నేను ఇంకా రెండు నిమిషాల్లో, రెండు నిమిషాలు కాదు రెండు సెకండ్లలో నేను స్టవ్ ఆపేస్తాను ఇప్పుడు. ఇదిగోండి ఎంతో టేస్టీగా ఉండే మన కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. మీరు కనుక ఈ విధంగా చేస్తే చేదు ఉండదండి, అందరూ చాలా ఇష్టంగా తింటారు. కాకరకాయ తినని వాళ్ళు కూడా ఎంతో ఇష్టపడి తింటారు మీరు ఈ పద్ధతిలో కనుక చేస్తే. Okay, thank you.